ఈరోజు తెలుగుదేశం అనుబంధ పత్రిక పచ్చపత్రిక రోతరాతలు పచ్చరాతలు నాపైన పేరు పెట్టకుండా రాయడం జరిగింది ఎందుకంటే ఇంత ముందు ఇలాగే రాసింటే నేను కోర్టులో కేసు వేయడం జరిగింది గుడ్ మార్నింగ్ అంటూ నే గుట్కాయ స్వాహ అని చెప్పి దీంట్లో రాయడం జరిగింది ఈ లోఫర్ పత్రిక కన్ను పడిందంటే ఏ భూమైనా వశం కావాల్సిందే వంద ఎకరాల కబ్జా ఆ నేత అవినీతి లీలలో అనంతం అని రాయడం జరిగింది ఈ లోఫర్ పత్రిక దీంట్లో బూదోపిడిలో ఆయన తీరేవేరు ధర్మవరం పరిధిలో రహదారులకు ఆనుకోనున్న అసైన్ భూములు లక్ష్యంగా చేసుకొని భూదోబిలు సాగిస్తున్న రోడ్డు విస్తరణల కోసం భూమి సేకరిస్తున్న అంటూ అనుభవదారులకు రెవెన్యూ అధికారులు తొలుత నోటీసులు ఇప్పిస్తారు తర్వాత వాళ్ళ దగ్గర నుంచి చేసుకుంటారు ఇలా ఇప్పటికే సుమారు మూడు వందల ఎకరాల వరకు కొన్నారు భూములన్నింటినీ తన తమ్ముడు కంపెనీ నేను ఇంత ముందు చెప్పాను ఇప్పుడు చెప్పాను ఇప్పుడు చెప్తున్నాను నేను ఎక్కడైనా కానీ ఒక సెంటు కానీ అర సెంటు కానీ ఎవరిదైనా కానీ కబ్జా చేసి ఉంటే ఏ ఒక్క రైతుతోన్నా కానీ ఒక్కరితో అయినా చూపించండి అని చెప్పిన ఈ ఆరోపణలు చేసేవాడు ఒకడికి పుట్టిన కొడుకు ఎవడైనా కానీ ఏ ఒక్కడితో అయినా చూపించండి అని ఇంతకుముందు కూడా చేసిన ఇది మూడు నాలుగు సంవత్సరాలుగా చేస్తున్న కథనం ఈ నా పేపర్లో రాసిన కథనం నా క్యారెక్టర్ని అశాసం చేయాలా అని చెప్పి నేను ఎప్పుడు చెప్తున్నాను నాకే రాజకీయాల మీద మోజుబడ దూలబడో రాలేదు ఈరోజు రాజకీయాల్లో నేను ముందుకు ఎదుగుతున్నాననే ఉద్దేశంతో వీళ్ళు ఈ పత్రిక నాకు రెండేళ్ళకు కిందటే తెలుసు వీరందరూ కూడా డిస్కస్ చేసుకొని ఈనాడో కేతిరెడ్డిని టార్గెట్గా చేయాలా ఒక ఏడు రోజులు స్టోరీస్ ఇవ్వాలా అని చెప్పేసి వీళ్ళు అనుకున్న సంగతి నాకు తెలుసు వాళ్ళన్న మాటల్లో ఈ ఏబిఎన్ రాధాకృష్ణ కావచ్చు వీళ్ళు ఏడో చోటైనా బ్లాక్మెయిల్ చేసుకొని బతికేస్తాడు గవర్నమెంట్ కనుక రాకపోతే తెలుగుదేశం గవర్నమెంట్ రాకపోతే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అయితే నేను చేసిన పాపాలు చిట్టీల వ్యాపారంలో కావచ్చు మిగతా చేసిన ఫ్రాడ్లన్నీ కూడా బయటకు తీసి నన్ను లేకుండా చేస్తాడు అని వాళ్ళ పాత్రికా అంతా కూడా మాట్లాడుకొని ఈ విధమైన కథనాలు రాస్తున్నాడు కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా సరే మూడు వందల ఎకరాల వరకు ఏ విధంగా కొన్నారు కబ్జా చేసుకున్నారు పదుల సంఖ్యలో మున్సిపాలిటీ రిజర్వ్ స్థలాలు కబ్జా చేసినారు అని రాసినాడు ఒక్కటైనా కానీ మీరు చూపియండి నేను ఎన్నోసార్లు అడిగాను ఎందుకు చూపిలేకపోయినారు కడుపుకు అన్నం తింటున్నారు కదా లేదంటే మా సులభ కాంప్లెక్స్ వెనకర్ గేట్ దగ్గర పోయి ఏమన్నా రాసే రాత కన్నా ఉండాలి కదా లోఫర్ నాయలు రాసిన దాంట్లో ఇంకోటి ఆయన బడిలోనే చదవాలి అంట ఈ గాడిదులకు అర్థం కాని అంటే రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా అధికారంలోకి వచ్చాక ధర్మవరం పట్టణంలోని నాలుగు ప్రముఖ కార్పొరేట్ పాఠశాల యాజమాన్యను భారీ మొత్తంలో డిమాండ్ డబుల్ డిమాండ్ చేశాడు చెప్పు తెగేదా గుర్తల్లా ఏ గాడిదినా కొడుకు చెప్పాను నీకు నేను స్కూల్స్ అనేది హయ్యెస్ట్ ఇంపార్టెంట్ ఇస్తుంటాను నేను ఈ స్కూల్స్కి ఇన్స్పెక్షన్ పోయినప్పుడు రెండు వేల మంది ఒక స్కూల్లో ఉండి కేవలం నాలుగు బాత్రూమ్ ఐదు బాత్రూమ్స్తో నాలుగు కార్పొరేట్ సంస్థలు నారాయణ చైతన్య రవీంద్ర భారతి అండ్ భాష్యం స్కూల్స్ వాళ్ళకి చెప్పాను వన్ ఇయర్ టైం ఇచ్చా మీరు ఎక్కడైనా కానీ గ్రౌండ్ పెట్టుకోండి ప్లే గ్రౌండ్లో చదివించండి ఆ స్కూల్స్ మోస్తే ఈయనకేం మోసిందంట నారాయణ స్కూల్స్లలో చైతన్య స్కూల్స్లలో ఆత్మహత్య చేసుకుంటే పిల్లలకు దాని గురించి రాడతలు రాయడు ఈ చెప్పి రాస్తూ వాళ్ళని రద్దు చేయించంట నా బడిలోనే చదువుకోమన్నామంట రే గాడిదా నాకు బడి ఎక్కడా లేదురా నేను ఎక్కడ పోయినా కానీ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్ పిల్లలు కావచ్చు ఇంకో పిల్లలు కావచ్చు ఎక్కడైనా పోతున్నప్పుడు మా స్కూల్లో చదువుమా మా స్కూల్లో చదువుమా అంట అంటారు మా స్కూల్లో చదువుమా మా స్కూల్లో చదువుమా అంటే మా స్కూల్ అంటే గవర్నమెంట్ స్కూల్ ఈ గాడిదలకు ఇక్కడి నుంచి పంపించే వానికైనా ఉంటే తెలియాలి కదా ఈ నుంచి పంపించే గాడిదలకైనా తెలియాలి కదా ఆయనకి స్కూల్ లేదురా పాడు లేదురా పొద్దున్న లేచిన తిక్కోన్ లాగా జనాల్లో తిరుగుతూ ఉంటాడు అని ఈ నుంచి పంపించే గాడిదలకి ఏం తెలుసు మా స్కూల్ అంటే గవర్నమెంట్ స్కూల్స్ మా స్కూల్లో మిగతా స్కూల్కు కంపారిజన్ ఏ విధంగా ఉంటుందని కూడా చెప్పినా మా స్కూల్లో ఇచ్చే ఫుడ్ ఎలా ఉంటుంది మా స్కూల్లో ఉండే చదువు ఎలా ఉంటుంది మా స్కూల్లో ఉన్న డ్రెస్ ఎలా ఉంటుందని అదిరా మా స్కూల్ అంటే నేను అనేది